చూడండి ఫ్రెండ్స్, తెల్లంటకాయ ఎలా ఉందో చూడండి.
చూసారు కదా తెల్లంటికాయ ఇప్పుడు ఎట్టుంది, ఎంటకాయ తెల్ల తెల్లగా ఉంది,
కరదేమో.
ఖర్చేదానికి పోయి కడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ తెల్లంటికాయ. మీరు ఏమంటారు దీన్ని మాకు కామెంట్లో తెలి తెలిపరచండి. చూడండి ఎలా ఉండదో తెల్లంటికాయ.
ఈరోజు కూరకి వచ్చాము.
తెల్లంటికాయ తెల్లంటికాయ కూర వండాలి ఈరోజు.
కూర వండుకుంటే రుచిగా ఉంటుంది, కూర ఏమో టేస్ట్ బాగుంటుంది వండుకుంటే. కళ్ళు చూడు ఎట్లా వస్తుంది పైకి. <laughs>
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. చూడండి నేను సాంద్రలలో తిరుగుతుంటాను. చూడండి ఎలాగున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నా కొరకు ఒక లైక్ ఇవ్వండి.